అండి, welcome to GS Ruchulu and Vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం ఎమ్మీ ఎమ్మీగా కేబేజీ టమాట పచ్చడి చేసుకుందాము. పావు కేజీ టమాటాలు, పావు కేజీ క్యాబేజీ తీసుకున్నాను. ఒక 12 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా పల్లీలు వేగిపోయినాయండి, తీసేసుకుందాం. కొంచెం మెంతులు, జీవాలు, జీలకర్ర, ఆవాలు వేస్తున్నామండి. దీనికి మళ్ళీ తర్వాత తాలింపు వేయనండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి కలర్ మారిన తర్వాత క్యాబేజీ వేసేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్ వేసేస్తున్నాను, తొందరగా మగ్గుతుందని. ఇవి కొంచెం మగ్గిన తర్వాత టమాటా వేసుకుందాం. కాలీఫ్లవర్ మగ్గిందండి, టమాటా వేసేద్దాం. టమాటా కొంచెం మగ్గిందండి. ఇప్పుడు కొత్తిమీర కాడలతో సహా వేసేసుకుందాం. అలాగే చింతపండు నేను కొద్దిగా వేసుకుంటున్నాను. మీకు టమాటాలు బాగా పుల్లగా ఉన్నాయండి, అందుకే నేను చింతపండు కొంచెం తగ్గించి వేసాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే పడుతుందండి. అయిపోయిందండి, మగ్గిపోయింది మొత్తం. ఇప్పుడు స్టవ్ కట్టేస్తున్నాను. ఇది చల్లారిన తర్వాత మిక్సీ వేసేసుకుందాం. చల్లారిపోయిందండి. ఇందులో ముందుగా వేగించిన పల్లీలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రబ్బలు, ఇప్పుడు ఇది మిక్సీ పట్టేద్దాం. ఇలా బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. కేబేజీ టమాట పచ్చడి అండి, అదిరిపోయింది అసలు, చాలా చాలా బాగుంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం అంటే ఇప్పుడే చేశాను. చాలా టేస్టీగా ఉంది. తప్పనిసరిగా ట్రై చేయండి. చపాతీకి కానీ దోశలకి, టిఫిన్స్కి, అన్నంలోకి అన్నిటికీ బాగుంటుంది. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you.